నా ప్రాథమిక హక్కులకు కూడా భంగంపాటిలకు చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది అందుకే పోలీస్ అధికారులు అడిగారు ఎక్కడన్నా లిఖితపూర్వకంగా వచ్చి నాయకులు మొత్తం ఇక్కడ పెట్టండి అన్నాను సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీఆర్ మొత్తం ఏమి ఇన్ఫర్మేషన్ కావద్దు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది నేను తీసుకున్న నిర్ణయం ఏదైనా ఉంటే మినిస్టర్గా తీసుకున్నాను గవర్నమెంట్గా తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అభావపడుతున్నారు అదంతా మీ దగ్గరనే ఉంది ంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు ఎదురు ఫోన్ హైకోర్టు మీద ఉన్న గౌరవంతో గతాల మీద ఉన్న గౌరవంతో రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేసినో ఆ లాయర్ నాతో రాఘడ అడుగుతున్నారు మరొక పౌరుడిగా నాకు ఆ లాయర్ని వెంటబెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసిన అధికారం నాకు నేను అనుకుంటున్నాను అని వారంట భారత రాజ్యాంగం నడుస్తుంది నేను అనుకుంటున్నాను కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళంటున్నాను చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారు మీరు ముందుగా ఇన్ఫామ్ చేశారా అడ్వకేట్స్ వస్తున్నారు అదే వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున ఇవాళ ఇవి కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడు చేసి నిన్న రైతు భరోసా కొట్టారు కాబట్టి రైతు భరోసాను పంపించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు దీనికి మేము భయపడం బాధపడం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది మీరు ఎన్ని డ్రామాలు చేసిన మాకు ఇంకో సమాచారం కూడా ఉంది నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైట్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తాం పర్వాలేదు ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు మీరు ఎన్ని డ్రామాలు చేసినా విజ్ఞప్తి నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం కేసులు ఎన్ని పెట్టినా మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎన్ని రైడ్స్ చేసుకున్నా ఎన్ని డ్రామాలు చేసినా చెల్పోత లాయర్లు ఉంటే వాళ్ళకొచ్చి నిప్పందింది ఇబ్బంది ఏంటంటే నాతో పాటు లాయర్లు ఉంటే నా రైట్స్ ప్రొటెక్ట్ చేయబడతాయి ఇక్కడ మనం కెమెరా నరేందర్ రెడ్డి గారు అరెస్ట్ చేశారు కెమెరా ఆయన ఇవిని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీస్ అప్పుడు రాసి మీడియా క్లిక్ చేసి మొఖం కిందకంటే నా నా రైట్స్ ని protect చేసుకోవడానికి సరే ఇప్పుడు ఈ స్థాయిలో ఆంక్షలు పెట్టారు మీరు నేరుగా విచారణకి అటెండ్ అవుతున్నారు వాళ్ళు చెప్పిన టైం నరేందర్ రెడ్డి గారు ఇవిని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తప్పుడు స్టేట్మెంట్స్ రికార్డ్ చేసింది పోలీసులు అందుకే నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నా ఆయర్ తెచ్చుకున్నాను ఇప్పుడు మా ఇంటి మీద రైడ్ చేసి అవసరమైతే కొన్ని లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు కొనాయించాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే ఎన్ని డ్రామాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా నువ్వు రైతు భరోసా ఇగ్గొట్టింది ప్రజలకు తెలుసు మాట తప్పింది తెలుసు నాలుగు వందలు ఇరవై హామీలు ఎత్తగొట్టేది ప్రజలకు అర్థమైంది నువ్వెన్నీ చేసుకున్నా చేసుకున్నావు తప్పకుండా నేను వదిలిపెట్టాం ప్రజాక్షేత్రంలో తప్పకుండా మా హక్కుల కోసం కొట్టాడు ఇవాళ నేను అడిగేది ఏంటంటే మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది ఇవాళ నాకు జరగదని గ్యారెంటీ ఏంటి నరేందర్ రెడ్డి ఇవని స్టేట్మెంట్ ఇచ్చినట్టు కన్ఫెషన్ ఇచ్చినట్టు అనవసరంగా నా పేరు చెప్పినట్టు లేనిపోని పుకార్లు వీళ్ళే సృష్టించిన పోలీసులు వాళ్ళు మీడియాకు లీక్లు ఇచ్చారు కానీ నాకు కూడా అట్లే చేస్తారని నా డౌన్ రెండోది రెండవది ఇవాళ నేను మళ్ళీ చెప్తున్నాను నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేట్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు తప్పకుండా నా ఇంటి మీద రేట్ చేస్తే కూడా అన్లయమని ఏమైనా ఇరికిచ్చి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన రెండు చిట్టీలు అవసరమైతే ఇంకో రెండు ఏమైనా ఇచ్చి అని కావాలని బుద్ధాం చేయాలని చిల్లర ప్రయత్నం చేస్తున్నారు నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైరీ చేయాలని కోరుతున్నాను తప్పేమో చాలా సేపు నుంచి పోలీసులు సహకరించబోతే నా దారి ఇప్పటివరకైతే పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళు మాట్లాడుతున్నారు పైకి రేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారు ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు ఎవరు మాట్లాడుతున్నారో తెలియదు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా అనుమతి లేదు అనేది నిబంధన లేదు లేదు అనుమతి అనుమతి అనేది తప్పు మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిన రో ఆయన అని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిన రో అది జరగకూడదన్నదే నా తాపత్రయం అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నా లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం ఏంటో నాకు అర్థం లేదు ఏదైనా కానుందా చూపెట్టు కాగిధం చూపెట్టే కాయుధం చూపెట్టారు సార్ మీరు క్వశ్చన్ చేస్తే ఏం చెప్తున్నారు